హాయ్ అందరికీ, ఈరోజు తోటకూర పులుసు చేస్తున్నానండి. తోటకూర మన శరీరానికి చాలా మంచిదండి. అంతేకాకుండా రక్తహీనతతో బాధపడుతున్న వారికి, అంటే బ్లడ్ తక్కువగా ఉన్న వారికి ఈ తోటకూర తీసుకున్నట్లయితే బ్లడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. తోటకూరని ఇలా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోవాలండి. ఇందులోకి ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక టమాటా తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి తోటకూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ని మూత పెట్టేసుకుని 2 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చుకోవాలండి. ఈలోపు ఆవిరిపోయేలోపు కొద్దిగా చింతపండుని నానబెట్టుకోవాలి. చూసారా? ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో ఇలా రుబ్బుకోవాలి. అలాగే చింతపండు పులుసుని వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలండి. ఇది మరిగేలోపు ఇందులోకి వడియాలను వేపుకుందామండి. పిండి వడియాలు కానీ మజ్జిగ మిరపకాయలు కానీ వేపుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు కూడా తోటకూర పులుసు ఇలా మరిగినట్లయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు తాలింపు కోసం పచ్చెనగపప్పు, ఆవాలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర బాగా వేగిన తర్వాత తాలింపుని వేసేసుకోవాలి. అంతేనండి, రెడీ అయిపోయింది.